Hi friends, welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి పిండితో చాలా క్రిస్పీగా టేస్టీగా తయారు చేసుకునే రాగి పిండి పకోడీ. శనగపిండి బియ్యం పిండితోనే కాకుండా రాగి పిండితో కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా పకోడీని తయారు చేసుకోవచ్చు. ఇంత టేస్టీగా క్రిస్పీగా తయారు చేసుకునే రాగి పిండి పకోడీ ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ఒక బౌల్ తీసుకుని అందులో సన్నగా పొడవుగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. 2 రెమ్మల కరివేపాకు, 3 పచ్చిమిర్చిని తీసి సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే నేను పావు స్పూన్ సోంపు వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ని ఈ విధంగా చల్లుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ని వేసుకోకుండా ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకి పకోడీ కరకరలాడుతూ ఉంటుంది. నేను ఈ కప్పు రాగి పిండికి 3 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకుని కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు ఎక్కువగా తీసుకోవాలి. ఈ విధంగా పిండిని మొత్తం కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే మనం కలిపి పెట్టుకున్న ఈ రాగి పిండిని చూడండి, చూపించిన విధంగా ఈ విధంగా పకోడీని వేసుకోండి. పిండి మొత్తం ఒకే దగ్గర వేసుకోకుండా నూనెలో అక్కడక్కడ ఈ విధంగా వేసుకోవాలి. ఈ పకోడీ బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఉల్లిపాయలన్నీ కూడా మనకి బాగా ఫ్రై అయిపోతాయి. చూసారుగా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకోండి. మొత్తం తీసేసి మిగతా పిండిని కూడా మనం పకోడీగా వేసుకుందాం. చాలా టేస్టీగా చాలా ఈజీగా రాగి పిండి పకోడీని ఈ విధంగా తయారు చేసుకోండి. మనం రెండోసారి వేసుకునేది కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసి కొంచెం కరివేపాకును కూడా ఫ్రై చేసుకుని పకోడీలో వేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా టేస్టీగా కరకరలాడే పకోడీని ఈజీగా తయారు చేసుకోండి. పకోడీలో సోంపు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.